మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను చెప్పను. నా స్టడీస్ గురించి అస్సలు నేను చెప్పను. నన్ను అడగద్దు, నన్ను అడగద్దు, నేను చెప్పను.
చెప్పాలి. సో అది kushitha Kallapu చదువు గురించి మాట్లాడు.
చదువులో ఏముందండి? అంతే కదా!
టాలెంట్ ఉండాలంటారు.
టాలెంట్ ఉండాలి.
ఇంటర్మీడియట్ అనొద్దే,
లేదు, నేను అసలు చెప్పను చదువు గురించి నేను.
ఎందుకంటే రీసెంట్గా మ్యాడ్ మూవీలోంచి అనంతిక అనే ఒక అమ్మాయి ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నేను ఇంకా +2 ఎగ్జామ్స్కి వెళ్ళాలి భయం వేస్తుందని. సో మీరు కూడా అలా షాక్లు ఇస్తారేమో. డేట్ ఆఫ్ బర్త్ తెలుసుకోవచ్చు?
2002.
2002, చాలా యంగ్ అసలు. చాలా షేక్ చేస్తారు అయితే ఫ్యూచర్లో.
అమ్మో, షేక్ చేస్తా.
ఆల్రెడీ చేస్తుంది.
అంటే 22 అంటే 30 వరకు మీరు యాక్ట్ చేసినా వామ్.
అమ్మో.
నెక్స్ట్ మీకు ఇప్పటి వరకు లవ్ మీద మీ ఫీలింగ్ ఏంటి? నేను లవ్ ఫెయిల్యూర్ అని అడగలా, లవ్ మీద మీ ఫీల్ ఏంటి అని అడుగుతున్నా, అదే మీ ఒపీనియన్.
అదొక మంచి ఫీలింగ్.
బాగుంటుంది బ్రో, బాగుంటుంది.
అందులో ఉన్నంతసేపు బాగుంటుంది, ఏదన్నా అటు ఇటు అయితేనే దూలు తీరిపోతుంది.